హాయ్ గాయ్స్, చూస్తున్నారా? ఇది ఎక్కడో కాదండి, Malaysiaలో ఇక్కడ మన సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అయితే ఉందండి. చుట్టుపక్కల చూస్తే మొత్తం చైనీస్ ఇల్లే. ఇది మొత్తం చైనీస్ ఏరియా అండి. ఈ చైనీస్ ఏరియాలో మన హిందూ టెంపుల్ ఉందంటే నేను చాలా గర్వంగా ఫీల్ అయ్యానండి. నేను కూడా చూద్దామని ఈరోజు రాత్రి నేను వచ్చానండి. ఇప్పుడు నైట్ అవుతుంది. పైనకి వెళ్ళి మనం చూద్దాం టెంపుల్ ఎలా ఉందో, లోపల ఏంటిది అనేసి మొత్తం చూపిస్తాను రండి. నాతో పాటుగా మీరు కూడా చూడండి. నుంచి చూస్తే మాత్రం అద్భుతంగా ఉందండి. టెంపుల్ మాత్రం అద్భుతంగా ఉంది. ఎంట్రన్స్ అయితే అదిరిపోయిందండి, గ్రీన్ గా బాగుంది. లోపలికి వెళ్ళేసి మొత్తం చూపిస్తాను చూడండి. ఇక్కడ మాత్రం హిందువుల పెళ్లిళ్ళు ఇక్కడనే జరుగుతాయంట, ఈ టెంపుల్లోనే జరుగుతాయి. భోజనాలు కూడా ఇక్కడనే పెడతారంట. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే స్వామివారి దర్శనం చేసుకుందాం. మీరు కూడా చేసుకోండి దర్శనం, స్వామివారి దర్శనం చేసుకోండి. అండ్ ఇక్కడ రథం చూస్తున్నా, స్వామి గారిని ఊ-, ఊరేగిస్తారంట ప్రతి సంవత్సరం. చాలా బాగుంటుంది. నాకైతే సూపర్గా ఉందండి టెంపుల్ అయితే, చాలా పీస్ఫుల్గా మైండ్ అయితే చాలా బాగుందండి కూర్చుంటే. ఇక్కడ ఇంకొక గంట కూర్చుందాం అనిపించింది నాకైతే, అంత ప్రశాంతంగా ఉంది ఇక్కడ. ఎవరైనా నా ఛానల్ని చూడకపోతే ఖచ్చితంగా చూడండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి గైస్. కష్టపడి వీడియో చేస్తున్నాను మీకోసం, మీకు తెలియని ప్లేసెస్ని మీకు పరిచయం చేస్తున్నాను. ప్లీజ్ దయచేసి అందరు సపోర్ట్ చేయండి. అండ్ బాయ్ గాయస్, లైక్ చేయడం మర్చిపోకండి.